మన ప్రభుత్వం మనందరిది.
స్పోర్ట్స్ లో అయితే డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల్ లెవెల్, నేషనల్, స్టేట్ లెవెల్. మరి అలాంటి ఆ, ఉత్తమ విద్యార్థులు మా పాఠశాలలో ఉన్నారు. ఫస్ట్ మన స్కూల్ బిల్డింగ్ కనెక్ట్ మన స్కూల్ కి రావడానికి అవకాశం ఉంది సార్. ఇది a teacher is like a candle, it consumes its. మరి మా స్కూల్లో అలాంటి టీచర్లు ఉన్నారు. వాళ్ళకు స్కూల్ వెళ్ళే వరకు కూడా స్కూల్ గురించి ఆలోచిస్తూ స్కూల్ పిల్లల కోసమే ఆ, పడతా ఉంటారు. అలాంటి ఉపాధ్యాయ మిత్రులు ఈ స్కూల్లో ఉండడము, మన స్కూల్ కి ఒకటే సార్ డిఫరెన్స్. ఆ బిల్డింగ్ అట్రాక్టివ్ ఉంటది, ఇక్కడ బిల్డింగ్ అట్రాక్టివ్ లేదు అంతే. Z P H S girls Ibrahimpatnam, Nagavaishnavi third prize.
Cosmetics మీకు
ఫోటో పటేల్ थोड़ा सा
రేయ్ ఇది రాసుకో. మీ మీ ఏ నువ్వు పొయ్యి కలిసినవా అంటున్నా. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ లోపలనే మీ దగ్గరికి మీతో మాట్లాడు.
పంపిస్తే కాదు నాకు, నువ్వు అట్లా తీసి పంపిస్తే రాదాడ. సుదర్శన్ నాకు नहीं जाना अपन అయిపోద్ది.
ఏ ఇది రాసుకో.
సుదర్శన్ నా अपने अंदर है।
మీ తన ఎవరితో ఫోన్ ఉందా? రైట్, నేనే వస్తాను.
సరే సార్, Okay sir.
ఏడా ఏడా
Urdu medium వీళ్ళందరూ కూడా ఇంటిగ్రేట్ విజేతలు అవ్వడం జరిగింది. శాలువతో సత్కరించవలసిందిగా వారిని కోరుతున్నాం.
వెంటనే మీ దగ్గరికి రావడానికి, చెప్పడానికి, నేను ఎక్కడున్నా చెప్పడానికి నాకు అవసరం వస్తుంది, నాకు అవగాహన వస్తుంది. కాబట్టి మీరు కూడా, అందుకే నేను ఒక రిజిస్టర్ హాస్టల్లో పెట్టుమంటున్నా. ఆ రిజిస్టర్లో మీరు నిర్భయంగా రాయండి. మీకు ప్రభుత్వం అనౌన్స్ చేసింది ఎంత, మీ టీచర్లు రేపటి నుంచి మీ క్లాస్లో చెప్తారు. మీకు ఇస్తున్నది ఏంటి. మీరు హాస్టల్లో రాయకున్నా పర్వాలేదు, స్కూల్లో వచ్చి రాసినా కానీ ఇక్కడ కూడా ఒక రిజిస్టర్ పెట్టిస్తా. మీకు ఇస్తున్న దానికి మేము చెప్తున్న దానికి తేడా ఏమన్నా ఉంటే తప్పకుండా ఆ తేడాను పూర్తి చేయడానికే నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీకు మనవి చేసుకుంటూ, మీరు చెప్పుకోలేకపోతే మీరు మళ్ళీ ఇట్లాగే కష్టాల్లోనే బతకవలసి వస్తుంది. చెప్పుకునే ధైర్యం, సాహసం మీకు కూడా రావడానికి, మిమ్మలను చెప్పి ఎవరైనా ఏదైనా చెప్పితే మీకు నేను అండగా ఉంటా, మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేసుకుంటూ, ఈరోజు ఇప్పటికిప్పుడే నిన్ననే ఈ ప్రోగ్రాం వచ్చింది. ఆదివారం అయినా మన అధి చాలా మిగతా ప్రభుత్వాల కంటే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టినాం, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినాం. కానీ ఇంకా కూడా చేయాల్సింది మాకు ఇంకా ఎక్కువ ఉంది. వాళ్ళు పది సంవత్సరాలు చేయనటువంటి కార్యక్రమాన్ని మేము ఒక్క సంవత్సరంలో చేసినా ఈరోజు ఇంకా తప్పులు బట్టి మాటలు చెప్తున్నారు. మేము ఒక్క సంవత్సరంలో చేసినామని గర్వపడతలేం, మా వాళ్ళకి ఇంకా ఎట్లా చేయాలని ఆలోచిస్తున్నాం. అది చేసి తీరేటువంటి బాధ్యత చేసి తీర్థం. ఈ రాబోయే ఐదు సంవత్సరంలో ప్రజల పాలన అంటే ఇట్లా ఉండాలి అని అనిపించుకునే విధంగా మేము పనిచేస్తామనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నా. ఇవన్నిటికీ ఒకదానికొకటి సంబంధం ఉంది. మేము ప్రతిరోజు అధికారులతో మాట్లాడుతున్నప్పుడు కూడా ఏదో ఒక సమస్య వస్తుంది. ఆ సమస్యలను కూడా అధిగమించడానికి మేము పనిచేస్తున్నాం. ఇవన్నిటిని చెప్పడానికి ఒక సంవత్సర పరిపాలనలో మేము ఏం చేసినామో, ఈ సంవత్సర కాలంలో పది సంవత్సరాల కంటే మిన్నగా ఏం చేసినాం, తక్కువ ఏం చేసినాం అనేది కూడా మేము చెప్పడానికి, ప్రజలకు చెప్పడానికే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఈ పది రోజులు తొమ్మిది రోజులు వరుసగా చెప్పి తొమ్మిదో రోజున ముఖ్యమంత్రి గారు తెలంగాణ తల్లి అంటే ఎట్లుండాలి, తెలంగాణ తల్లి దగ్గర సొమ్ములు లేవు, అందకపోతే ఈరోజు కొంతమంది ఇంకా రుణమాఫీ రాలేదన్నారు, కొంతమంది టీచర్లకు కూడా ఇంకా మాకు అన్ని చేసినా మాకు ప్రమోషన్లను లేక ట్రాన్స్ఫర్లను ఇంకా రకరకాల ఇబ్బందులు చెప్తున్నారు. ఇలాంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. మేము ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే బ్రహ్మాండంగా మీకు విద్యను అందించేటువంటి కార్యక్రమాన్ని చేయాలనుకున్నాం. అది కూడా మేము చేయబోతున్నాం. నేను ఇప్పుడే ఆర్డీఓ గారిని అడిగిన ఇరవై ఐదు ఎకరాలు ఏ ఇబ్బంది లేని జాగా ఇస్తే ఇమీడియట్గా దాన్ని కూడా ఫౌండేషన్ వేస్తామన్నాం. తప్పకుండా అది కూడా అతి త్వరలోనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ను కూడా కట్టబోతున్నాం మన నియోజకవర్గంలో అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎందుకంటే చాలా క్లియర్ ఉన్న వీటిని కొంతమంది దుర్మార్గులు కబ్జాలు పెట్టి అమ్ముకున్నారు. మాకు ఇప్పుడు ఆఖరికి పట్టాలు ఇవ్వడానికి కూడా కష్టమైన పరిస్థితిలో కొన్ని జాగాలలో అలాంటి భూములు ఉన్నాయి. ఇప్పుడు మా ఇక్కడ శేఖర్ మామ ఉన్నాడు, ఆయన ఒక యుద్ధం చేస్తున్నాడు. ఊర్లో పేదోళ్ళకి ఇచ్చే పట్టాలు ఇవ్వాల్సిన భూమి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పట్టా చేపించుకున్న దుర్మార్గులు ఉన్నారు. అసొంటివి తీయాలంటే అక్కడక్కడ కోర్టులలో పోతున్నారు. అట్లాంటి ఇబ్బందులు కూడా మాకు వస్తున్నాయి. ఎక్కడ పోయినా ఊరుకునేది లేదు. పేదోళ్ళకు అందాల్సిన ప్రతి చిన్న నయా పైసా కూడా అందించే బాధ్యత మా మీద ఉంది. ఆ